ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామందికి నిద్ర రాదు, భయపడుతూ ఉంటారు. ఈరోజు మనం భయం లేకుండా మంచి నిద్ర కోసం కొన్ని మంత్రాలు తెలుసుకుందాం. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే భయం. కొంతమందికి అనారోగ్య సమస్యలతో కూడా, అంటే దీర్ఘకాలికమైన నిద్రలేమితో బాధపడుతూ ఉంటారు. దానికి స్లీపింగ్ టాబ్లెట్స్ కూడా వేసుకుంటారు. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే మానసికమైన ఒత్తిడి లేదా శారీరకమైన ఒత్తిడి కారణంగా నిద్రపోవడం కష్టంగా ఉంటుంది. ఇప్పుడు ఈ మంత్రాలు ఏంటంటే తంత్రశాస్త్రంలో గాఢ నిద్రపోవడానికి ఒక తేలికైన మంత్రం, అలాగే కొన్ని అకారణమైన భయాలు వాటి నుంచి బయటపడడానికి ఒక మంత్రం చెప్తాను. ఈ మంత్రాన్ని మీరు పడుకునే ముందు మంత్రజపం చేయాలి. ఈ మంత్రాన్ని మీరు పదే పదే జపిస్తూ మంచంలో పడుకునే చేస్తే మీకు గాఢ నిద్రలోకి జారుకుంటారు. మంత్రం కూడా చాలా తేలికైంది. మంత్రం వచ్చి శుద్రే శుద్రే మాల యోగిని భద్రే నిద్రే స్వాహ. శుద్రే శుద్రే మాల యోగిని భద్ర నిద్రే స్వాహ. ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఇది మీకు నిద్ర వచ్చే వరకు చేయవచ్చు. ఇప్పుడు మనం ఈ మంత్రం చేస్తుందో మనకు నిద్ర రాలేదు, కొన్ని కారణాల వల్ల రాదు. దీనివల్ల నిరాశ, దుఃఖం, పని ఒత్తిడి, ఏదైనా ఇతర కారణాలు, అంటే ఉదాహరణకు చట్టపరమైన సమస్యలు, కోర్టు కేసులు, పోలీస్ కేసులు, శత్రు భయం వల్ల, అలాగే ప్రభుత్వం భయం వల్ల, పరీక్ష భయం వల్ల, ఉద్యోగం ఇంటర్వ్యూ వంటి సాధారణ భయాల వల్ల కొంతమందికి నిద్ర రాదు. అలాంటప్పుడు మీ మనసులో భయం అంటే మీకు భయం అనిపించినప్పుడల్లా దాని గురించి మీరు ఆలోచించకుండా ఈ మంత్ర జపం చేయొచ్చు. ఈ మంత్రం నిద్రపోవడానికి పనిచేస్తుంది, భయాన్ని బయటికి అంటే మన ఉన్న భయాన్ని కూడా తీసివేయడం పనికొస్తుంది. ఇది ఏ సమయంలో అయినా. దీనికి ఇంకొక అద్భుతం ఏంటంటే దెయ్యాలు, భూతాలు, ప్రేతాలు, పిశాచాలు, అతీంద్రియ శక్తి భయాలు, అంటే ఏదో జరిగిపోతున్న భయం కూడా తొలగిపోతుంది. మంత్రం వచ్చి శ్రీ గురుదేవదత్త, శ్రీ గురుదేవదత్త. ఇది మంచి నిద్ర రావడానికి ఉపయోగపడుతుంది. ఈ మంత్రాన్ని మీరు నిద్ర వచ్చే వరకు అనుకోవచ్చు, 21 సార్లు అనుకోవచ్చు, 108 సార్లు కూడా అనుకోవచ్చు. ఇది ఆడవారిని మగవారిని చేయవచ్చు. నియమ నిబంధనలు అంటూ ఏమి లేవు. ప్రయత్నపూర్వకంగా చేయండి, మంచి నిద్ర పడుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఈ వీడియోని 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఎవరికైనా జాతక సమస్యలు ఉన్నవారు వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. మీకు ఇలాంటి వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి. ఓం శివ శ్రీమాత్రే నమః.